అండ్ మీ మెథడాలజీ యాక్చువల్లీ చాలా ఫ్యాసినేటింగ్గా ఉంది. అంటే ఒకటి ఎలిమినేటింగ్ టాక్సిన్స్ ఫ్రమ్ రెండో ద్వారం నుంచి వచ్చి అక్కడ ఏదో బయట నాకు ఎలాంటి విజువలైజేషన్ వస్తుందంటే, బయట సైనికులు కొంతమంది కవచ కుండలాలు లేకపోతే ఇవో పెట్టుకుని, లేకపోతే ఆర్మర్ అండ్ ఇవి పెట్టుకుని షూట్ చేస్తున్నారు శత్రువులు. ఇక్కడ సైడ్ నుంచి క్వైట్గా వచ్చి శత్రువులకు సంబంధించిన ఇవన్నీ కూడా తీసేసుకుని పారద్రోలుతున్నారు. అంటే మీ మెథడాలజీ అలా ఉంది.
Some Something like that, yes.
Quiet and దాని పని చేసుకుపోతుంది పక్కకి.
బాగా చెప్పారు.
సో బయట ఎంత పోరాడినా లోపల శరీర వ్యవస్థని సమతుల్యతతో ఉంచుకోవడం అనేది మన కనీస కర్తవ్యం.
అవును.
సో దానికి అఫ్ కోర్స్ మీరు సెల్ హెల్త్ క్లినిక్లో ఒక మెథడాలజీతో న్యాచురోపతి బేసిస్గా ఇవాల్వ్ చేశారు విత్ మోడర్న్ మళ్ళీ మోడిఫికేషన్స్.
న్యాచురోపతి అని కూడా అన్నాను. దీనికి నా నిర్వచనం సెల్లోపతి అంటాను, because we are addressing the cells కాబట్టి.
అవును.
సెల్యులార్ లెవెల్లో we are functioning, so we I I I claim it as cellopathy.
So మీరు మీ ప్రాక్టీస్లో ఒక హెల్దీ అడల్ట్కి ఇచ్చే మెడికేషన్స్, సప్లిమెంట్స్ ఏమేమి ఉంటాయి సార్? కొన్ని ఆల్రెడీ లాస్ట్ ఎపిసోడ్లో మాట్లాడాం మనం. సీ బక్థార్న్ ఆయిల్, ఇదేంటి సార్ ఇది?
Sea buckthorn అనేది ఒక మష్రూమ్, హిమాలయాల్లో దొరుకుతుంది.
దొరుకుతుంది. ఆ.
దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి, ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి క్యాప్సూల్ చేస్తే that is omega rich ఒకటి, anti inflammatory number two, and anti microbial number three, natural అన్నిటికంటే మోస్ట్ ముఖ్యం. మెడిసిన్స్ కాదు ఇవి, ఫంక్షనల్ మెడిసిన్ నేను అన్నప్పటికీ బయో అవైలబిలిటీ ఎక్కువగా ఉన్న supplement, food supplement which gives you so many benefits.
um.
Blood haemoglobin పెరగాలంటే కూడా సీబక్తాన్ ఉపయోగపడుతుంది, ఇన్ఫ్లమేషన్ తగ్గాలని ఉపయోగపడుతుంది, ఒక రకంగా వెయిట్ రిడక్షన్ కూడా ఉపయోగపడుతుంది, ఫ్యాట్ బర్నర్ కింద కూడా ఉపయోగపడుతుంది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. ఇదా? మ్మ్.
సప్లిమెంట్స్ మా దగ్గర నూట ముప్పై నూట యాభై ఉన్నాయి, but we don't suggest so many supplements to everybody.
hmm. అవునవును.
డెఫిషియన్సీ ఉండేది vitamins deficiency, mineral deficiency, enzyme deficiency ఉంటాయి. ఈ మూడింటిని అడ్రస్ చేస్తాం.
ఉమ్.
గట్ హెల్త్ని అడ్రస్ చేస్తాం. Then nutrition, protein chains ఏమైనా మిస్ అవుతుంటే అవి వాటిని అడ్రస్ చేస్తాం. ఫుడ్ హ్యాబిట్స్లో మార్పులు చెప్తాం.
ఉమ్.
ఉండటానికి ఆర్గన్ బేస్డ్ ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు ఒక ఆర్గన్ ఒక సప్లిమెంట్ తెచ్చాం, కానీ ఏ ఆర్గన్కి ఏ సప్లిమెంట్ అవసరం అని అందుకు కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. కానీ బట్ ఎక్కువగా మేము ఆల్రెడీ ఐదారు సప్లిమెంట్స్ కంటే ఎక్కువ ఇవ్వము అందరికీ.
Cell health heme oil.
Haemoglobin పెరగడానికి దీంట్లో కూడా సీబక్తాన్ ఉంటుంది, బ్లాక్ సీడ్ ఉంటుంది, కలోంజీ ఉంటుంది, సీబక్తాన్ ఉంటుంది.
ఉమ్.
ఆ కాంబినేషన్లో హిమోగ్లోబిన్ పెరగటానికి బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్.
అద్భుతమైన రిజల్ట్స్ కూడా వస్తున్నాయి.
అంటే ఒక నెల రోజులు వాడిన వెంటనే
హిమోగ్లోబిన్ చెక్ చేయించుకుని నెల రోజులు కూడా కాదు, టెన్ డేస్కి ఒకసారి చెక్ చేసి పెట్టమంటాం.
ఆ.
కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, క్రియాటిన్ ఇబ్బంది ఉన్న వాళ్ళకి బ్లడ్ తగ్గిపోతూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి పది రోజులకి ఒకసారి ఇది వాడి మాకు రిపోర్ట్ పెట్టమంటాం. పది రోజుల్లోనే రిజల్ట్ కనపడతా ఉంటుంది.
మ్మ్. అంత ఎఫెక్టివ్ ఇది హెమ్ ఆయిల్. డాక్టర్ రవికుమార్ గారు, మీరు ఆ, మామూలుగా మల్టీవైటమిన్స్ అవి ఇవి చాలామంది ప్రిస్క్రైబ్ చేస్తారు. వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి sir?
Multivitamin is good, but what is the source?
అంటే does it get absorbed in the body? అన్ని వైటమిన్స్ ఒక్క క్యాప్సూల్లో ఇస్తే అది వెళ్తుందా లోపలికి అన్న ఇది పెద్ద డౌట్.
పన్నెండు పదమూడు అది కూడా సింథటిక్. మనకు మార్కెట్లో దొరికేది, మెడికల్ షాప్లో దొరికే మల్టీవిటమిన్ are synthetics బేస్డ్గా ఉంటాయి. సింథటిక్ అని రాయకుండా మల్టీవిటమిన్ అని రాస్తారు. సీక్రెట్ ఏంటంటే ఎల్ అని చెప్పి వాటి పేరు రాస్తారు. మనకి ఎవరికి అర్థం కాదు ఎల్ అంటే ఏంటో.
హ్మ్.
బట్ మెడికల్ టెర్మినాలజీ ఎల్ అంటే సింథటిక్. తెలియకుండా వేసేసుకుంటున్నారు.
హ్మ్.
ఇన్ని రకాల పది పదిహేను రకాల విటమిన్స్ దాంట్లో ఉంటాయి అంటాడు. బీ ట్వెల్వ్ ఉందంటాడు. బీ ట్వెల్వ్ సింథటిక్ కాకుండా బీ ట్వెల్వ్ దొరికేది నాకు తెలిసి సెల్ సెల్ హెల్త్ క్లినిక్లోనే తప్పితే ఇంకెక్కడ బీ ట్వెల్వ్ అనేది కెమికల్ కాకుండా, సింథటిక్ కాకుండా దొరకదు.
అండ్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ చాలా సీరియస్ ఇబ్బంది.
సీరియస్ ప్రాబ్లం. ఆ మల్టీవిటమిన్ కంటే ఫ్యాట్ సాల్యుబుల్ ఏడిఈకే ఈ నాలుగే ఉండేది తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
అట్లా స్పెసిఫిక్గా ఈ మల్టీవిటమిన్ అంటే అన్ని మల్టీ ఒకసారి వేసుకున్నందువలన, ఇంత చిన్న ట్యాబ్లెట్ వేసుకున్నందువలన బ్యాలెన్స్ అయిపోతుందంటే మేము దాన్ని నమ్మము.
హ్మ్. హ్మ్.
You have to go specifically to which vitamin is required. ఆ విటమిన్ పంపించాలి. కానీ డెఫిషియన్సీ, అన్ని విటమిన్స్ డెఫిషియన్సీ ఉండదు కదా.
అవును. అవును.
So few defi vitamin deficiencies are there, like D three deficiency is there, vitamin A deficiency, D E deficiency ఉంటుంది, కే డెఫిషియన్సీ ఉంటుంది, బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది. వీటిని అడ్రస్ చేస్తే సరిపోతుంది. బట్ అండ్ that to న్యాచురల్గా వచ్చే సప్లిమెంట్సే ఇవ్వాలి, విటమిన్సే ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. టెర్మినల్ ఇష్యూస్‌తో పోరాడే వాళ్ళకి ఫ్రీ రాడికల్స్ బాడీలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి యాంటీ ఆక్సిడెంట్స్ దానికి దాంతో పోరాడగలిగే సత్తా ఉండే లోపల ఒక ఆర్మర్ తయారు చేయాలని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు కదా సార్.
అవును,
యాంటీ ఆక్సిడెంట్స్ మనకి కామన్‌గా ఫుడ్‌లో వచ్చేవి ఏమిటి? మీరు అడిషనల్‌గా ఏం సప్లిమెంట్స్ ఇస్తారు?
మెగ్నీషియం రిచ్ ఫుడ్ తీసుకుంటే చాలా వరకు ఉపయోగపడుతుంది. Magnesium is mother mineral.
ఇప్పుడు నిద్ర రాకపోతే పూసుకోమని చెప్తారు అందరూ.
Vitamin నిద్ర అసలు అది లేకపోతే చాలా అనర్థాలకు దారితీస్తుంది. వాళ్ళు చాలా మందికి డెఫిషియన్సీ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయడానికి విటమిన్ సి కూడా యాంటీ ఆక్సిడెంటే, విటమిన్ డి కూడా యాంటీ ఆక్సిడెంటే, మెగ్నీషియం is anti oxidant.
హ్మ్.
ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటేనే ఆ ఫ్రీ రాడికల్స్తో యుద్ధం చేయగలుగుతుంది. లేకపోతే you're leading into oxidative stress.
హ్మ్.
Oxidative stress వచ్చిందంటే లైఫ్ స్టైలే మారిపోతుంది.
అవును.
All health issues are coming because of ninety percent health issues oxidative stress వలన వస్తుంది.
హ్మ్.
అసలు వాళ్ళు ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే అర్థం చేసుకునేవాడు ఎవరున్నారు? నాకు తెలిసి చాలా మందికి అర్థం కూడా కాదు.
పరిసరాలు, ఆహార పదార్థాలు, జీవనశైలి వల్ల వచ్చి సెల్స్‌లో ఉండే సెల్స్ ఆక్సిడేట్ అవ్వడమే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని అనిపిస్తుంది.
ఎస్, ఆక్సిడేట్ అవటం వేరు, ఆక్సిడైజ్ అవటం వేరు.
అంతేనా సార్? ఇంచుమించు?
ఇప్పుడు కొలెస్ట్రాల్ని భూతంలాగా చూపించి స్టాటిన్లు అమ్మేసుకుంటున్నారు.
హ్మ్.
మిలియన్ డాలర్ మార్కెట్ అయిపోయింది.
హ్మ్.
Cholesterol వచ్చిందంటే అదేదో చనిపోయే అంత భయపెట్టేస్తున్నారు, which is not correct at all. Cholesterol is not bad. Bandaid వాడినట్టు వాడేస్తుంది శరీరం. ఎల్డిఎల్ అనేది లో డెన్సిటీ లిపో ప్రోటీన్ అంటాం కదా. లివర్ తయారు చేసే కొలెస్ట్రాల్ని ఎల్డిఎల్ శరీరం మొత్తానికి తీసుకెళ్ళి అందిస్తుంది. ఎక్కడ అవసరమైతే అక్కడ తీసుకెళ్ళి అందించేస్తుంది. సో వాడుకోగా మిగిలిపోయిన కొలెస్ట్రాల్ని మళ్ళీ హెచ్డిఎల్ తీసుకెళ్ళి లివర్లో పెడుతుంది. సో ఎల్డిఎల్ బ్యాడ్ ఎట్లా అవుతుంది, హెచ్డిఎల్ గుడ్ ఎట్లా అవుతుంది? Both are transporters only.
ఆ!
నువ్వు తినే చెత్త వలన ఆక్సిడైజ్ అయ్యి ఆ cholesterol it is it is becoming sticky, వెళ్ళి గుండె నాళాల్లో పేరుకుంటుంది, ప్లేక్ ఫార్మేషన్కి దోహదపడుతుంది. So cholesterol is not bad until and unless you are misutilizing, abusing your body by eating junk. అటు తిప్పి ఇటు తిప్పి ఎక్కడికి ఏది చెప్పినా నేను మళ్ళీ జంక్ దగ్గరికే వస్తాను, ఎందుకంటే I'm so fed up with this food food mafia.
అదే. అంతే కదా sir.
So oxidative is different from oxidizing is different. Oxidize అవుతుంది ఎప్పుడు? Because of your bad food habits.
హ్మ్.
Oxidate ఎందుకు అవుతుంది అంటే ఫ్రీ రాడికల్స్ ఎక్కువగా చెడగొడుతున్నాయి. ఫ్రీ రాడికల్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత శరీరంలో లోపం జరుగుతుంది. దాన్ని తట్టుకోవాలి అంటే యాంటీ ఆక్సిడెంట్స్ న్యాచురల్గా వెళ్ళాలి. అది వెళ్ళట్లేదు కాబట్టి ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
So we have to balance that.
So అందుకే యాంటీ ఆక్సిడెంట్స్ మీద ఈ కాలంలో, ఈ తరంలో విపరీతమైన స్ట్రెస్ వస్తుంది, అంటే ఎంఫసిస్ వస్తుంది.
Antioxidant rich food అని అడిగారు మీరు. యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ అంటే magnesium rich food, C vitamin rich food అని చెప్పొచ్చు. బట్ ఆ రిచ్ ఫుడ్ అనేది సోర్స్ ఎట్లా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఫుడ్, ఆ ఫుడ్లో నిజంగా ఆ న్యూట్రిషనల్ వాల్యూ ఉంటుందా అనేది కూడా పెద్ద.
చెప్పడం కష్టం సార్.
అందుకని మాకు ఇప్పుడు సప్లిమెంటరీ సపోర్ట్ అవసరం అవుతుంది.
హ్మ్. ఇది చాలా లాజికల్గా ఉంది. కల్కి సినిమాలోన అనుకుంటాను, బ్రహ్మానందం గారు గాలి నీళ్ళని కొనుక్కుంటుంటారు. Because దొరకవు.
అవును
అది రెండు వేల సంథింగ్ ఎనభయో తొంభయో. మనకు ఆ ఇప్పుడు ఈ లాస్ట్ ఐదేళ్లలో కరోనా తర్వాత అయితే బాగా చేంజ్ వచ్చేసింది లైఫ్ స్టైల్లో.
అవును
ఇంతోటి జీవితానికి ఎందుకు ఎంజాయ్ చేసి పీల్చి పడేద్దామని చెప్పి అందరూ ఇష్టం వచ్చినట్టు రెక్లెస్ అయిపోయారు, ఇర్రెస్పాన్సిబుల్ అయిపోయారు. కొంత అవగాహన కూడా పెంచుకున్నారు అఫ్ కోర్స్, అది కూడా చెప్పాలి.
అవును
సో ఇప్పుడు మీరు అన్నట్టు మనకి సోర్సెస్లో వచ్చే మినరల్స్ అబ్జార్బ్ కాకపోవడము, అవైలబిలిటీ లేకపోవడం వల్ల ఇప్పుడు మనం we are having to supplement our daily life and fight harder to have a healthy life కదా sir.
yes yeah supplements source of raw material కూడా, ఈ సప్లిమెంట్ రా మెటీరియల్ సోర్స్ కూడా సో ఐడెంటిఫై చేయడం కూడా చాలా ముఖ్యం. పండించిన హర్బ్స్ నుంచి, పండించిన వెజిటబుల్స్ నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తే ఆ బయోఅవైలబిలిటీ ఉండదు, దాంట్లో ఆ న్యూట్రిషనల్ వాల్యూ ఉండదు. న్యాచురల్గా అడవుల్లోనో కొండల మీద పండిన, లేకపోతే హిమాలయాల్లోనో న్యాచురల్గా వచ్చిన వాటిని తీసుకుని వాటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తేనే మనకు రిజల్ట్ వస్తుంది. కానీ వ్యవసాయం చేసింది అంటే వాళ్ళు today agriculture has become polluted.
అవును,
అంతకుముందు మళ్ళీ ఎవరు పేడ వేసి పెంచట్లా, పురుగుల మందులు వేసి పెంచుతున్నారు, మోడిఫైడ్.
అన్ని జెనెటికలీ మాడిఫైడ్.
ఆ source of raw material also is very important. మన దగ్గర ఆ సోర్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి we get this kind of results.
మీరు ఎలా sir, how do you source అంటే?
I either buy it from the tribals, from the forest or from Himalayas, north east.
ఓహో, కాబట్టి మీకు ఆ ప్యూర్ సోర్స్ ఉంది కాబట్టి ఇది చిన్న మోతాదులో తీసుకున్నా కంప్లీట్గా అది absorb అవుతుంది.
Yeah అబ్జర్వ్ అవ్వటానికి మళ్ళీ టెక్నాలజీ వాడతాం. ఇందాక మీకు చెప్పిన ఫైటోజోమా, లైపోజోమలా, నానో టెక్నాలజీ, ఏదైనా ఇమీడియట్గా బ్రేక్ డౌన్ అయిపోయి బాడీలో పనిచేయటం మొదలు పెట్టాలి.
అది
అది మా ఆ టెక్నాలజీ మా దగ్గర ఉంది కాబట్టి మనకి నేను ఇవాళ ధైర్యంగా ఫంక్షనల్ మెడిసిన్ అని అనగలుగుతున్నాను.
It's a very very, మళ్ళీ చెప్తున్నాను sir, very unique way of looking at ill health and disease versus complete wellness. మన body potential ఏమిటో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా I think అన్ని ఆప్టిమమ్ లెవెల్స్లో ఫంక్షనింగ్గా ఉన్నప్పుడు ఇంతవరకు చాలామంది మనలో అసలు ఎక్స్పీరియన్స్ కూడా చేసి ఉండవేమో అనిపిస్తుంది ఇప్పుడు వింటూ ఉంటే.
Yes, నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ హెల్దీగా ఉన్నాము అని ఖచ్చితంగా ఆల్ is వెల్ అనే పరిస్థితి ఎవరి దగ్గర లేదు.
ఎవరు చెప్పలేరు అలా.
స్లోగా ఆ పరిస్థితి రావాలనేది నేను మా మా కోరిక. బట్ అవేర్నెస్ పెరగాలి.
తప్పకుండా సార్. I think మన సిరీస్లో ఎంత వీలైతే అంత చెప్తూ పోదాం ప్రేక్షకులకి. వాళ్ళు ఇప్పుడు హెల్త్ రెవల్యూషన్ వస్తుంది, On the other hand, like I said, and Suman T V కూడా ఈ విషయంలోనే పాటు పడుతున్నాం. ఎన్ని మెథడాలజీస్ ఉంటే అన్ని ప్రవేశపెట్టి కరెక్ట్గా ఉన్నవన్నీ కూడా ప్రేక్షకులు అందుకోవాలని చెప్పి. For your valuable time, Doctor Ravikumar గారు, thank you very much, sir.
Thank you అమ్మా.
And we'll meet soon again. ఈ నీళ్ళు, ఈ లోపల ఈ నీళ్లు తాగి తాగి ట్రై చేస్తాను నేను.
ఒక వారం రోజులు తాగండి.
ఇది తాగితే ఎలా ఉంటుందో, cell health water, cellular water.
Cell health aqua.
Cell health aqua అది. Thank you so much, sir.
Thank you.
నమస్కారం.
Thank you.